దేశభక్తి ఉట్టిపడేలా కుందుర్పి మండల కేంద్రంలో తిరంగా యాత్ర. కుల మతాలకు అతీతంగా స్వచ్ఛందంగా ర్యాలీలో పాల్గొన్న ప్రజలు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు. Welcome to G S T R K D P. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున శ్రీ రామస్వామి దేవస్థానం నుండి కెనరా బ్యాంక్ వరకు కొనసాగిన ర్యాలీ. కుందుర్పి టౌన్: ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన సైనిక దళాలకు సంఘీభావంగా గురువారం సాయంత్రం మండల కేంద్రంలో ఘనంగా తిరంగా యాత్ర నిర్వహించారు. అఖిలపక్షం ఆధ్వర్యంలో శ్రీ రామస్వామి దేవాలయం నుండి కెనరా బ్యాంకు వరకు ప్రధాన రహదారి గుండా జాతీయ పతాకాలతో తిరంగా ర్యాలీ సాగగా భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. యుద్ధంలో వీరమరణం పొందిన సైనికులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా అఖిలపక్షం నాయకులు మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఆపరేషన్ సింధూర్ ద్వారా గుణపాఠం చెప్పిన భారతమాత ముద్దుబిడ్డలు, వీర సైనికులు విజయ కేతనానికి సంఘీభావం తెలుపుతూ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. రుణపడి ఉన్నారన్నారు. భారత జోలికి వస్తే ఏం జరుగుతుందో ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచానికి తెలియజేసిందన్నారు. సైన్యానికి ఎలాంటి నష్టం జరగకుండా అత్యంత చాకచక్యంతో పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేశారన్నారు. ఈ ఘనత నిస్సందేహంగా సైనికులదేనే అని కొనియాడారు. దేశ శౌర్య పరాక్రమాలను చాటిన సైనికులు త్రివిధ దళాలకు సంఘీభావంగా నిర్వహించిన తిరంగా ర్యాలీకి ప్రజల నుంచి అపూర్వ మద్దతు లభించిందన్నారు. మన భారత జవాన్లకు మద్దతుగా నిలవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీలకు చెందిన నాయకులు, విద్యార్థులు, యువత, వ్యాపారులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన కార్యకర్తలు, కుందుర్పి పుర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
వందే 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 భారత్ మాతా కీ జై! భారత్ మాతా. వందే మాతరం, వందే వందే మాతరం, వందే మాతరం. ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ పాకిస్తాన్ ఖబర్దార్ భారత్ మాతా కీ జై భారత్ మాతా కీ జై జై జవాన్ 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 ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ ఖబర్దార్ భారత్ మాతా కీ జై భారత్ మాతా కీ
మాతా కే భారత్ మాతా కే జై మాతా జై జై మాతా జై జై మాతా జై జవాన్ జై జవాన్ జై జవాన్
భారత్ మాతా భారత్ మాతా భారత్ మాతా జై జవాన్ జై జై జవాన్ జై జై జవాన్
ఖబర్దార్ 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 జై జవాన్ జై జవాన్ జై జవాన్ వందే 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 వందే.
జై జవాన్ జై జవాన్ జై జవాన్ భారత్ మాతా కే భారత్ మాతా కే ఖబర్దార్ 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 భారత్ మాతా కే భారత్ మాతా కే
మాతాకి జై. ఈరోజు కుందుర్పి మండలంలో తిరంగా ఏక్తా ర్యాలీ అఖిలపక్ష పార్టీలతో కలిసి నిర్వహించడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ తిరంగా ర్యాలీలు ఎందుకు జరుపుకుంటున్నామంటే మన భారత జవాన్లు ప్రాణాలను పణంగా పెట్టి పాకిస్తాన్ పైన యుద్ధం చేస్తూ విజయం సాధించినందుకు వారికి సంఘీభావంగా ఈ తిరంగా ర్యాలీలు చేస్తూ, అదేవిధంగా ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి దేశంలోని నూట నలభై రెండు కోట్ల మంది ప్రజలు మీ వెంట ఉన్నాము, సైనికులు కూడా మీ వెంట ఉన్నామని సంఘీభావం తెలిపేందుకు ఈ తిరంగా ఏక్తా ర్యాలీలు నిర్వహించడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాము. కావున మన భారత పౌరులందరూ, భారత ప్రజలందరూ వీర జవాన్లకు సెల్యూట్ చేస్తూ, అమరులైన వారికి నివాళులు అర్పిస్తూ, వారికి సంఘీభావంగా మనము ఈ ర్యాలీలు చేసి మన వారికి మన అత్యధికంగా సేవ సేవ చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కుందుర్పి మండల పార్టీ జై జై.
ఈరోజు అఖిలపక్షంతో కలిసి ఈరోజు ఏకతా యాత్ర భారతదేశం అంతా కూడా, ఆ సేతు హిమాచలం అంతా కూడా మీ వెనుక ఉన్నాం. మీరు ఈ పాకిస్తాన్ దుశ్చర్యలను మనం ఏకకంఠంతో ఖండిస్తూ మన దేశ సమగ్ర అభివృద్ధికి మనమంతా ముందుకు సాగాలి.
ఆక్రమిత కాశ్మీర్ కూడా మనం స్వాధీనం చేసుకునే విధంగా భారత సైనికులు పోరాటం చేసి ఈ విజయాన్ని సాధించి పెట్టే విధంగా ముందుకు సాగాలి అని మనవి చేస్తూ, ఈరోజు ఈ భారతదేశంలో ఇదొక్కటేసారి కాదు, సుమారు నాలుగైదు సార్లు ఈ పాకిస్తాన్ దుశ్చర్యలకు పాటుపడినప్పుడు నాడు శ్రీమతి ఇందిరాగాంధీ కాలంలో పాకిస్తాన్ రెండు భాగాలుగా చేసి బంగ్లాదేశ్ పాకిస్తాన్గా చేసినారు. ఈ రోజు కూడా ఈ భారతదేశం యొక్క పవర్ తెలియదు పాకిస్తాన్. కాబట్టి ఖబర్దార్ పాకిస్తాన్, మీరందరూ కూడా ఈ భారతదేశ పౌరులందరూ కూడా మన సైన్యానికి వెన్నంటి ఉండాలని సవినీయంగా విజ్ఞప్తి చేస్తూ జై భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో కుందిర్పి మండలం కుందిర్పి గ్రామంలో జరుపుకున్న ఈ తిరంగా ఏక్తా ర్యాలీని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి మనకు సంబంధించిన అంటే సింధూర్, ఆపరేషన్ సింధూర్ అంటే మన ఆడబిడ్డలకు ఉండాల్సిన సింధు అంటే బొట్టు, ఆ బొట్టును చెడిపిన దానికే దానికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ఆ ఆపరేషన్ సింధూర్ ద్వారా ఏ ఒక్క ప్రజలకి నష్టం జరగకుండా ఎక్కడైతే తీవ్రవాదులు ఉంటే ఆ తీవ్రవాదుల మీద లక్ష్యం చేసుకుని దాడి చేసి సుమారుగా తీవ్రవాదుల్ని వంద మందికి పైన మట్టుబెట్టిన ఘనత మన సైనికులకు దక్కుతుంది. కాబట్టి ఆ సైనికులకి మద్దతుగా ఈరోజు మేమంతా ఇదే కాదు, మీరు ఎన్ని దాడులు చేసి వాళ్ళ మీద ఏం చేసినా మీకందరికీ మద్దతుగా భారత ప్రజలు మేమందరం మీ వెంట ఉంటామని సంఘీభావం తెలుపుతున్నాం. జై హింద్, జై భారత్.
జై జవాన్, జై జవాన్, జై జవాన్.